T V forty nine news కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ఎక్సైజ్ ఆఫీస్ నందు ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రాముడు గురువారం మధ్యాహ్నం పాత్రికేయుల సమావేశాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆత్మకూరు ఎక్సైజ్ పరిధిలో ఈడిగా సామాజిక వర్గానికి మూడు వైన్ షాపులు నోటిఫికేషన్ జారీ చేయబడినవి అని ఆత్మకూరు, కొత్తపల్లి మరియు పాములపాడు మండలానికి ఒకటి చొప్పున మంజూరు చేయడం జరిగిందన్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేయడానికి రెండు లక్షల నాన్ రిటర్నబుల్ ఫండ్ పే చేయాల్సి ఉంటుందన్నారు. అంతేకాకుండా నంద్యాల జిల్లా పరిధిలో ఏ ఎక్సైజ్ ఆఫీస్ నుండి అయినా నంద్యాల జిల్లాకు సంబంధించిన ఈడిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సిఐ కిషోర్ కుమార్, వారి సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. గతంలో గవర్నమెంట్ ప్రకటించినటువంటి గీత కులాలకు పది పర్సెంట్ రిజర్వేషన్ విషయంగా గత ఇరవై ఎనిమిదో తారీఖున రాజశ్రీ ఎక్సైజ్ సూపరింటెండెంట్ వారు ఎస్ రవికుమార్ నంద్యాల వారు రాజశ్రీ గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారి దగ్గర గజెట్ నోటిఫికేషను తీసుకురావడం జరిగిందండి. ట్వంటీ సెవెంత్ నుండి అప్లికేషన్స్ ప్రతి ఒక్క స్టేషన్స్లో తీసుకోబడతాయని మేము ఆల్రెడీ జిల్లా వైజ్గా పేపర్ న్యూస్ ఇచ్చాము. కానీ ఈ పదకొండు షాపుల్లో ప్రత్యేకంగా ఆత్మకూరుకు వచ్చి ఆత్మకూరు మున్సిపాలిటీలో ఒకటి, పాములపాడులో ఒకటి, కొత్తపల్లిలో ఒకటి ఈ సబ్ క్యాస్ట్కు అలాట్మెంట్ చేయడం జరిగిందండి. దాంట్లో ఆత్మకూరు షాప్ వచ్చి మున్సిపాలిటీలో గౌడ్స్కు అలాట్ అలాట్మెంట్ చేయడం జరిగింది. అదే పనిగా కొత్తపల్లి షాప్ను కూడా గౌడ్స్కు అలాట్ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ పాములపాడు మాత్రము ఈడిగ సబ్ క్యాస్ట్కు అలాట్మెంట్ చేయడం జరిగింది. ఈ ఆత్మకూరులో ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను ఇయర్లీ రెంటలు పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు రూపాయలు ఇయర్లీ రెంటల్ ఫిక్స్ చేయడం జరిగింది. అదేవిధంగా కొత్తపల్లికి కూడా పద్దెనిమిది లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు. అదేవిధంగా పాములపాడు కూడా సేమ్ రెంటల్. అదే సెకండ్ ఇయర్కు అంటే ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి టెన్ పర్సెంట్ యాడ్ చేసి గవర్నమెంటు అదే షాపులకు టెన్ పర్సెంట్ యాడ్ చేస్తే ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి ముప్పై లక్షల ఇరవై ఐదు వేలు రెంటలు ఈ మూడు షాపులకు గాను ఒక్కొక్క షాప్కు ముప్పై లక్షల ఇరవై ఐదు వేలు రెంటలు ఫిక్స్ చేయడం జరిగింది. దీంట్లో ఈ అప్లికేషన్తో పాటు నాన్ రీఫండబుల్ అమౌంట్ ప్రతి ఒక్క అప్లికెంటు టూ ల్యాక్స్ పే చేయాలండి. ఆ టూ ల్యాక్స్ మాత్రం నాన్ రీఫండబుల్ అమౌంట్. తర్వాత ఈ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ గౌడ, ఈడిగ, గౌడ్స్, ఇది సబ్ క్యాస్ట్. దీంట్లో సబ్ క్యాస్ట్ ఉన్నాయండి. వీళ్ళు కన్సర్న్ ఏ కొత్తపల్లిలో కొత్తపల్లి తహసీల్దార్ దగ్గర, పాములపాడులో పాములపాడు తహసీల్దార్ దగ్గర, తర్వాత ఆత్మకూరులో ఆత్మకూరు ఎంఆర్ఓ దగ్గర కానీ లేకపోతే కన్సర్న్ తహసీల్దార్ దగ్గర కానీ మీరు జెన్యున్గా, అంటే మాల్ ప్రాక్టీస్ లేకుండా సర్టిఫికెట్ చాలామంది గతంలో ఇచ్చేది చూశారు. కానీ సర్టిఫికెట్లు ఏదన్నా అవి తెచ్చేసి ఇక్కడ అప్లికేషన్తో పాటు కుడితే దాన్ని మేము ఎటువంటి పరిస్థితుల్లో గుర్తుపడతాము. జెన్యున్గా మీరు సర్టిఫికెట్లు తెచ్చి అప్లికేషన్తో పాటు మాకు సబ్మిట్ చేయాలా. Non refundable amount two lakhs కట్టి దీంట్లో ఎటువంటి తేడా వచ్చినా ఆ అప్లికేషన్ రిజెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత తగు చర్య కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ని మిస్యూజ్ చేసినట్లు అవుతుంది. తర్వాత ఈ అప్లికేషన్స్ అంతా వేయగల అర్హత ఎవరికి ఉంది అంటే ఓన్లీ నంద్యాల జిల్లాలో ఉండే ఈడిగ కులస్తులకు, ఈగ గీతా కార్మికులకు మాత్రమే. దాంట్లో సబ్ క్యాస్ట్ ఈడిగ, గౌడ, గౌడ్స్ వీళ్ళకు మాత్రమే అర్హత ఉందండి. గతంలో తెలంగాణ నుండి, కర్ణాటక నుండి, ఎక్కడి నుండో వేరే డిస్ట్రిక్ట్స్ నుండి కూడా వచ్చి వేసేవాళ్ళు. ఈసారి మాత్రము ఈ పదకొండు షాపులకు మాత్రము నంద్యాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే వేయాలండి. ఇంకొక విషయము, దీంట్లో ఈ అప్లికేషన్స్ వేసే దాంట్లో ఎవరి ప్రమేయం లేదు. గవర్నమెంటు చిత్తశుద్ధితో ఇచ్చిన మాట ప్రకారము టెన్ పర్సెంట్ గీత కులాలకు ఇవ్వాలనే సదుద్దేశంతో ఈ పదకొండు షాపులు అలాట్మెంట్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరి ప్రోద్బలం ఉండదు. విరివిరిగా అందరూ పాల్గొని మీ అప్లికేషన్స్ నేను చెప్పిన విషయాలను బట్టి non refundable two lakhs tahsildar దగ్గర వచ్చి సర్టిఫికెట్ తీసుకొని మీరు ఐదో తారీఖు సాయంకాలము ఐదు గంటల లోపల కన్సర్న్డ్ స్టేషన్లో మీరు ఇస్తే ఆరో తారీఖు మేము ఆ అప్లికేషన్ని స్క్రూటినీ చేసుకుంటామండి. ఏడో తారీఖు ఉదయం పది గంటలకు రాజశ్రీ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరియు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమారి ఆధ్వర్యంలో మరియు మిగతా ఎస్హెచ్ఓస్ కన్సర్న్ సంబంధించిన సిఐస్ వాళ్ళ ఆధ్వర్యంలో లక్కీ డ్రాలు తీయబడును. తర్వాత తదనంతరము ఆ డ్రాల్లో ఎవరైతే లక్కీ డిప్ తగులుతుందో వాళ్లకు లైసెన్స్ తదనంతరం ఇష్యూ చేయబడును.
ఇదండి విషయము. Thank you media మిత్రులందరికీ.